గురువుగారు, దహన సంస్కారాల తర్వాత ఏ నియమాల్ని పాటించాల్సి ఉంటుంది?
మొట్టమొదటిది, దహన సంస్కారం తర్వాత ఎవరెవరైతే ఎవరెవరైతే ఆశౌచం పాటిస్తున్నారో వారు ఒకరిని మరి ఒకరు తాకకూడదు. ఈనాటి కాలంలో తెలియక ఆశౌచం ఉన్న వాళ్ళంతా కలిసిమెలిసి ఒకే చోట ఉంటున్నారు.
ముట్టుకోకూడదు. అవును.
అలా ఉండకూడదు. ఒకరిని మరి ఒకరు తాకకూడదు. ఇది మొదటి నియమం.
ఎందుకని?
ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సైంటిఫిక్గా కూడా చనిపోయిన ఆ శరీరాన్ని ముట్టుకొని స్నానం చేయించారు, దహనం చేశారు, వెంట ఉన్నారు భౌతికంగా.
అవును.
ఈ అస్థికలు సంచయనం చేస్తున్నారు ముట్టుకొని భౌతికంగా. కర్మస్థలానికి వెళ్ళి నిత్యము కర్మ చేస్తున్నారు భౌతికంగా. అక్కడే అక్కడే అదే ఆలోచనతో ఉంటున్నారు భౌతికంగా. వీరిలో కర్త ఎవరైతే దహనం చేశాడో అతడికి పది రోజులు, అతడి కుటుంబానికి పది రోజులు, పిల్లనిచ్చిన అత్తగారు మూడు రోజులు, లేదా చిన్నమ్మ చిన్నాన్న ఇలా వరుసలు వరుసలుగా ఉండేటటువంటి వారు ఒకటిన్నర రోజు, ఒకరోజు స్నానం. దూరాన్ని అనుసరించి ఈ ఆశౌచం అనే నియమాన్ని శాస్త్రం సూచించింది. అందరికీ ఒకటే లేదు, వారి వారి ప్రమాణాలను అనుసరించి. మనము దైవాన్ని చూడాలి అంటే దగ్గరగా వెళ్ళి చూడడం వివివివిఐపి అంటారు. అయోధ్యలో చూసాం. వివివివివిఐపి, విఐపి, కామన్ మ్యాన్ ఎలాగైతే ఉంటారో డిస్టెన్స్ బట్టి దగ్గరగా ఉంటే వాసన ఎక్కువ, దూరంగా ఉంటే వాసన తక్కువ.
అవును.
ఎలాగో వడ్డించేవాడు మనవాడైతే కుంభాలు ఎలాగ మనం లాగేస్తూ ఉంటామో, దూరంగా ఉంటే తక్కువగా అందుతుందో, అలాగే ఈ మరణించిన ఆ వ్యక్తికి సంబంధించిన బంధువులంతా కూడా ఆశౌచం పాటించేటటువంటి వాళ్ళు మొదటి నియమం ఒకరిని మరి ఒకరు తాకకూడదు.
తాకకు.
రెండవ నియమం, ఒకే పూట భోజనం చెయ్యాలి, కుంభాల కుంభాలు లాగించకూడదు
ఆ రోజు వరకేనా లేకపోతే ఇంకా పది రోజులు?
పది రోజుల వరకు. మూడవ నియమం, మారు వడ్డించుకోకూడదు, పెట్టుకోకూడదు.
మళ్ళీ పెట్టుకోకూడదు.
ఒకసారి విస్తరలో ఏది వేశారో అదే మన ప్రాప్తం, అంతే. పదార్థం మీద అపేక్షతో కాకుండా గతించిన వ్యక్తికి గురించిన జ్ఞానంతో కానీ దేవతా సంబంధమైన ఆలోచనలతో కానీ జీవితం గడపాలి. నాలుగవ నియమం, కొత్తగా మంత్రాలేవి కూడా అనుష్ఠించకూడదు, జపం చేయకూడదు, ఆలయాలకి వెళ్ళకూడదు, నదులు కొండలు ఎక్కకూడదు, దాటకూడదు. ఇది ప్రధానమైన నియమం. ఈ పది రోజులలో వాళ్ళు పాటించవలసిన ప్రధానమైన నియమాలలో నూతన వస్త్రం ధరించకూడదు, అలాగే స్వర్ణాభరణాలు ధరించకూడదు, దేహం పైన పొరపాటుగా కూడా ఆభరణాలు ఉండకూడదు, స్వర్ణాభరణాలు అస్సలు ఉండకూడదు. దర్భ ఉంగరం పుచ్చుకొని కర్మ చేయాలి. నిజంగా ఒంటిపైన ఏ మాత్రం బంగారం కూడా ఉంటే ఆ ప్రేత చనిపోయిన వ్యక్తి ఆత్మకు ఘోష కలుగుతుంది. దేహం ఉంది కాబట్టి నువ్వు పెట్టుకోగలుగుతున్నావు, నా దేహం నాశనం చేశావే అని నొచ్చుకుంటుంది.
ఎంత సూక్ష్మంగా ఉంటాయో ఈ మంత్రాలన్నీ కూడా పెట్టుకోకూడదు.
హ్మ్.
ఏకైన వస్త్రేణ, ఒకే వస్త్రం ధరించాలి. పది రోజులు కూడా అదే వస్త్రాన్ని ధరించాలి. ఉతికేయాలి, ఆరేయాలి, కట్టుకోవాలి, ఉతికేయాలి, ఆరేయాలి. రెండు వస్త్రాలు మార్చుకునేది అంగవస్త్రం, కట్టుకున్న వస్త్రం, అంతే.
హ్మ్.
వస్త్రద్వయన కార్యం, రెండే, మళ్ళీ మళ్ళీ కట్టుకోకూడదు. ఇలాగే యథాశక్తి ఈ పది రోజులలో దాన సంకల్పాలు చేస్తూ ఉండాలి.
హ్మ్. దాన సంకల్పం.
దాన సంకల్పాలు వీలైతే దానం చేద్దాం, లేదా దానం చేస్తే బాగుండు, ఇచ్చేస్తాను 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 అనుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అన్నింటిపైన కూడా అపేక్ష భావాన్ని విడిచిపెడుతూ ఉంటే అతడిని ఆశ్రయించి ఉన్న ఆ ఆత్మ కూడా అపేక్ష భావాన్ని విడిచిపెడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది పది రోజులకు సంబంధించిన నియమం.
హ్మ్.
ఆనక సంవత్సర కాలం కూడా ఉంటుంది అంటుంది శాస్త్రం.
అవును.
సంవత్సర కాలం మనం ఉండలేం కనుక సంవత్సర కాలం ఉండే నియమాలన్నీ కూడా ఈ పన్నెండు రోజులకే పూర్తి చేసి ఆ తర్వాత శుభ శ్రీకారం అన్న పేరిట బొట్టు పెడతారు.
హ్మ్.
ఆలయంలో వెళ్ళి నిద్ర చేసి వచ్చేస్తాం. దీపం పెట్టుకోవాలి.
హ్మ్.
మీ మీడియా ద్వారా అందరికీ చెబుతున్న విషయం ఏంటంటే, మరణించిన తర్వాత కర్త ఇంటిలో దీపం పెట్టడం అనేకులు మానేస్తున్నారు. మహాపాపం, దోషం. చీకట్లో భోజనం చేయకూడదు. ఆ పది రోజులు కూడా దీపం పెట్టాలి. యజమాని కాకుండా ఆ శౌచం లేని పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు వచ్చి దీపం వెలిగించాలి. చనిపోయిన వ్యక్తి ఎక్కడైతే పనులు చేశామో అక్కడ తడి వస్త్రం పరిచి అక్కడ దీపాన్ని కర్త వెలిగించాలి. పన్నెండవ రోజున శుభశ్రీకారం అయిన తర్వాత అందరూ కూడా పదమూడవ రోజు నుంచి వారి వారి ఇండ్లలో దేవతారాధన చేసేటటువంటి చోట నిత్యదీపం వెలిగించుకోవాలి.
హ్మ్.
నలభై ఐదు రోజులు పెట్టొద్దు, మూడు నెలలు పెట్టొద్దు, ఆరు నెలలు పెట్టొద్దు. కొత్త కొత్త శాస్త్రాలు ఎన్నో వస్తున్నాయి.
హ్మ్.
ప్రమాణపూర్వకంగా శాస్త్ర పద్ధతిలో చెబుతున్న వాక్యం ఏంటంటే ప్రతిరోజు దీపం ఉండాలి. ఎలక్ట్రిసిటీ దీపాలు నిన్న ఇవాళ వచ్చాయండి.
హ్మ్.
ఆరేళ్ల క్రింద, ఆరు నెలల కింద, అరవై ఏళ్ల క్రింద దీపము లేని ఇంట భోజనం చేయకూడదు ప్రమాణం. ఆ పన్నెండు పన్నెండు రోజులు ఆ శౌచం లేని వాళ్ళు వచ్చి వినిగిస్తారు.
హ్మ్.
పదమూడవ రోజు నుంచి ఎవరికి వాళ్ళు వాళ్ళ దీపాలు వాళ్ళు వెలిగించుకోవాలి.
హ్మ్.
ఇవి ప్రధానమైన ఆ మరణం అనంతరం పాటించవలసిన నియమాలు.
నియమం. హ్మ్. హ్మ్. గురుగారు పాడి మోసిన వాళ్ళు అదే రోజు పొలిమేర దాటొచ్చంటారా?
దాటకూడదు.
దాటకూడదా?
పొరపాటుగా కూడా పాడి మోసిన నలుగురు, కర్త ఎవరైతే ఎదురుగా నడిచాడో అతడు పొలిమేర గ్రామ సీమను దాటకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే చెప్పాగా ఆ వ్యక్తికి ఇంకా ప్రాణం ఉంటుంది.
హ్మ్.
ఎంత సూక్ష్మంగా సనాతన ధర్మం ఈ విషయాలను చర్చించిందో, శాస్త్రబద్ధం చేసిందో.
హ్మ్.
మోసేవారు వాహకులకు సైతం శాస్త్రీయమైనటువంటి వస్త్రధారణ కావాలి. ఇలా ప్యాంట్లు, చొక్కాలు, జుబ్బాలు వేసుకుని, చెప్పులు వేసుకుని, ఇదంతా కూడా సినిమాటిక్ కల్చర్ ద్వారా అదేదో మనం శోభన్ బాబు సినిమాలో చూస్తాం.
హ్మ్.
ఈ జీవన తరంగాలలో అన్న పాట వింటూ ఉంటాం. ఆ దేవుడు చతురంగంలో అంటూ నవ్వుకుంటాం.
హ్మ్.
ఎవరికి ఎవరు స్వంతం అనుకుంటూ ఉంటాం. నలుగురు మోసుకు వెళుతూ ఉంటే దొంగగా మారిన కొడుకు పొరపాటుగా వచ్చి వాహకుడి చేతిలో ఉండే భుజం తాను మోస్తూ పోలీసుల వాళ్ళ దృష్టి తప్పించుకుని పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ యథాప్రకారంగా దొంగతనాలు చేస్తుంటాడు. చివరిలో కనువిప్పు కలుగుతుంది. వాహకులు అలా ఎవరు పడితే వాళ్ళు వచ్చి మోయకూడదు అని శాస్త్రం.
హ్మ్. హ్మ్.
వాహకులకు ముందే మనం క్షణం ఇస్తాం, దర్భ ఇస్తాం, ధోవతి కట్టుకోవాలి, చొక్కా తీసేయాలి, వాళ్ళు లాల్చీ వేసుకోవాలి లేదా కండువా వేసుకోవాలి. మౌనంగా స్నానం చేసి ముందు వారు వెనకకి, వెనక వారు ముందుకి ఇలా మూడు సార్లు మారాలి.
హుహు.
ఎంత సూక్ష్మమైన విచారమో ఈ అంశంలో తెలియక ఈవేళ రేపట్లో ఇస్లాం మతంలో ఎలాగైతే పది మంది వచ్చి మోసుకుపోతూ ఉంటే అల్లాహ్ అక్బర్ అంటే మనం కూడా మోద్దామన్నట్టుగా ప్రతి వాళ్ళు వచ్చి ఇదేదో పుణ్యం అనుకుంటున్నారు.
హ్మ్.
పుణ్యం కాదు, పాపం చేస్తున్నారు.
హ్మ్.
శాస్త్రానికి విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తున్నారు. మానవతావాదం వేరు, శాస్త్రం వేరు.
హ్మ్.
ఏ తతను శాసనం ఏవముపాసితవ్యం ఏవము చైతదు పాస్యం అంటుంది వేదం. వేదం ఎప్పుడు శాసనంగా చెబుతుంది, ప్రభు సంహితం వేదం.
హ్మ్.
కొట్టినట్టు చెబుతుంది, వినవా కావ్యాల రూపంలో మెత్తగా చెబుతుంది, కాంతా సంహితం అన్నట్లుగా.
హ్మ్.
వినవా నాటకాలుగా ఇతర రూపాలలో మిత్ర సంహితంగా చెబుతుంది. నాయన చెబితే వినవా అంటూ చెబుతుంది. ఆ తర్వాత వినకపోతే నీ కర్మ అంటుంది.
హ్మ్.
ఇలా ఎవడు పడితే వాళ్ళు మోయకూడదు. వాహకులు, కర్త గ్రామ సీమలు దాటకూడదు.
హ్మ్.
కర్తతో పాటు ఆ వాహకులు ఇక్కడ ఉండి భోజనం చేశారుగా, పదవ రోజు కూడా భోజనం చెయ్యాలి.
హ్మ్.
ఖచ్చితంగా మళ్ళీ వచ్చి భోజనం చెయ్యాలి, లేకపోతే వాళ్ళు వెంటపడతారు అని కూడా శాస్త్ర ప్రమాణం ఇది.
హ్మ్. హ్మ్.